డెబ్బై రెండో మిస్ వరల్డ్ పోటీలను రద్దు చేయాలని AIMSS, AIDSO, AIDYO సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ హై కోర్ట్ జడ్జి జస్టిస్ చంద్రకుమార్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో వక్తలు మాట్లాడుతూ, ఈ పోటీలు మహిళల ఆత్మగౌరవానికి వ్యతిరేకమని వాళ్లను వస్తువుగా చూపించడం సరికాదన్నారు.
చక్కటి కార్యక్రమాన్ని తీసుకున్నందుకు ఆల్ ఇండియా మహిళా సాంస్కృతిక సంఘం వారిని, All India Democratic Students Organisation వారిని, All India Democratic Youth Organisation వీళ్ళందరినీ కూడా అభినందిస్తున్నా నేను. ఒక సరి అయిన సమయంలో ఓ సరి అయినటువంటి కార్యక్రమాన్ని తీసుకున్నారు. అయితే మహిళల గురించి లేదా ఏ చర్చ వచ్చినా, మహిళల గురించి ఏ చర్చ వచ్చినా, ఎక్కడ మాట్లాడాల్సి వచ్చినా కూడా నాకు మా అమ్మ జ్ఞాపకంకి వస్తుంది. అలా ఎందుకు అంటే చాలా సందర్భాల్లో రెండు ఒక రెండు చిన్న ఇన్సిడెంట్స్ చెప్తాను. రెండు ఇన్సిడెంట్స్. మేము చాలా సందర్భాల్లో గ్రామాల్లో తిరిగేవాళ్ళం. రైతుల సమస్యలు, కూలీల సమస్యలు, లేకుంటే కనుక ఆదివాసుల సమస్యలు, దళితుల సమస్యలు. ఆ రోజుల్లో అంతా ఎక్కువ సైకిళ్ళ మీదనే తిరిగేవాళ్ళం ఎక్కువ శాతం. ఒక్కొక్కసారి ఇంటికి తిరిగి వచ్చేసరికి రాత్రి పదకొండు పన్నెండు అయ్యేది. ఎనిమిది మంది, తొమ్మిది మంది, పది మంది పిల్లలను కూడా, అంటే అంతా స్టూడెంట్స్ అప్పుడు పదహారు, పదిహేడు, పద్దెనిమిది, ఇరవై ఏళ్ళు వయసు లోపల ఆ టైంలో తిరిగి వచ్చేవాళ్ళం. మేము పది మంది పదకొండు మంది వచ్చినా కూడా ఒక్క అరగంట గంట లోపల అమ్మ అందరికీ వేడివేడిగా అన్నం చేసి పెట్టేవారు. అంత రాత్రి కూడా అసలు కాస్త దాదాపు మా కోసం వెయిట్ చేస్తూ ఉండేది ఆమె. ఆ రోజుల్లో సెల్ ఫోన్స్ లేవు, ఎంతమంది వస్తున్నామని చెప్పడానికి, ఏ ఎప్పుడు వస్తామని చెప్పడానికి ఏం సౌకర్యాలు లేవన్నట్లు. ఏ సౌకర్యాలు లేని టైంలో కూడా అసలు ఏ రోజు కూడా ఒక రకంగా చెప్పాలంటే ప్రజల్లో పనిచేసే కార్యకర్తలు మా ఇంట్లో చాలా చొరవగా ఉండేవారు అన్నట్లు. అమ్మతో చాలా క్లోజ్గా ఉండేవారు, నాకంటే కూడా చాలా క్లోజ్గా ఉండేవాళ్ళు. సో అది ఆ ఇన్సిడెంట్స్ ఎప్పుడు జ్ఞాపకానికి వస్తూ ఉంటాయి అన్నట్లు. సెకండ్ ఇన్సిడెంట్ ఒకటి బాగా నాకు గుర్తుండిపోయిన ఇన్సిడెంట్ ఏంటంటే, ఎనభై మూడులో మన ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నాదెండ్ల భాస్కర్రావు గారుని సీఎం చేసి ఎన్టీ రామారావు ప్రభుత్వాన్ని కూల్చేశారు. సో ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరించాలా, ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రభుత్వాన్ని మళ్ళీ తీసుకొని రావాలా, ఓట్లేసి మేము గెలిపించాము ఎన్టీ రామారావును, ఆయనను తీసేయడం ఏంటిది, మళ్ళీ ఆయనను డెమోక్రసీ ప్రకారంగా తీసుకొని రావాలని చెప్పేసి పెద్ద ఉద్యమాలు జరిగినాయి. ఉద్యమాలు జరిగినప్పుడు మేము ఆదిలాబాద్లో